తెలుసా? ఏం సమాప్తమైనది తెలుసా? యేసు ప్రభు పరలోకం నుంచి కిందకి ఎందుకు దిగి వచ్చాడు, అది సమాప్తమైనది. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు ఎందుకోసం మరణిస్తున్నాడు, ఎందుకోసం ఈ లోకానికి వచ్చాడు, యేసు దేవుడు తండ్రి అయిన దేవుడు ఏమని చెప్పి పంపించాడు, అదేమైంది? సమాప్తమైనదంట. నేను ఒక మాట చెప్తాను, ఈ మాట చెప్పాలంటే ధైర్యం ఉండాలండి. మీకు తెలుసా, ఒక పని నేను ఒకవేళ మనందరితో చెప్తాను, ఈ చర్చిలో మీరు వెళ్ళే లోపు ఏం చేస్తారంటే ఇదంతా క్లీన్ చేసి వెళ్ళంటారా అని చెప్పేసి అంటే, నేను వెళ్ళిన తర్వాత మీరు ఒక మాట చెప్తారు, ఫోన్ చేసి అన్న చర్చి పని అంతా కంప్లీట్ అన్న. తెలుసా, ఈ మాట ఇచ్చిన పని పూర్తి చేసినప్పుడు మనం ధైర్యంగా చెప్పగలుగుతాం. కానీ దేవుడిచ్చిన పనులు మనకి ఎన్నో ఉన్నాయి, ఈ మాట మనం చెప్పగలుగుతామా? యేసయ్యా నువ్వు నాకు ఇచ్చావు కదా, ఫుల్ఫిల్ కంప్లీట్ అయిపోయింది, పూర్తిగా ఫుల్ఫిల్గా చేసేసాను, పూర్తిగా చేసేసాను, సమాప్తమైనది అని చెప్పగలుగుతామా? ఈరోజు నేను ఒక మాట చెప్తాను, ఈ మాట ధైర్యంగా చెప్పిన వాడే నా యేసయ్య. ఎందు నిమిత్తం ఈ భూమి మీదకి వచ్చాడు? తండ్రి చెప్తూ ఉన్నాడు, నీవు నేను ఈ లోకానికి రావటం కూడా దేవుని చిత్తమేనట, ఒక ప్రణాళిక ప్రకారం వచ్చామంట. మరి దేవుడు నిన్ను ఎందుకు తీసుకొచ్చాడు? ఆ పని మనం చేస్తున్నామా? ఆ పని మనం పూర్తి చేసామా? ఒక్కసారి మనం మనల్ని పరీక్షించుకుందాం. చివరిగా ఇంకొక మాట కూడా నేను చెప్పి